దుర్గం చెరువు సమీపంలో భూమి కబ్జా చేశారన్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమని, వ్యక్తిగత కక్షతోనే కేసు పెట్టారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తెలిపారు. అసెంబ్లీ లాబీల్లో ఇష్టాగోష్ఠిలో మాట్లాడిన ఆయన దుర్గం చెరువు సమీపంలో రెండు వేల నాలుగులో హైకోర్టు వేలం వేస్తే ఎనిమిది ఎకరాల కొనుగోలు చేసినట్లు తెలిపారు. అయితే ఎఫ్టీఎల్లో ఉందని ఆ స్థలానికి బదులు TDR ఇచ్చారని చెప్పారు. ఆ TDR ఇంకా విక్రయించలేదని తన వద్దే ఉందని చెప్పారు. అక్కడ గజం స్థలం ప్రభుత్వానిది లేదన్న ప్రభాకర్ రెడ్డి సర్కారు భూమి కబ్జా చేసినట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమేనని తెలిపారు. డంపింగ్ వ్యర్థాలతో సంబంధం లేదని, అది ప్రైవేటు భూమి అని ప్రభాకర్ రెడ్డి తెలిపారు. పోలీస్ స్టేషన్కి రావాలని తన సిబ్బందికి ఫోన్ చేశారన్న ప్రభాకర్ రెడ్డి అధికారుల వద్దకు వెళ్లి తప్పకుండా అడుగుతామని చెప్పారు. ముఖ్యమంత్రి సోదరుడు ఎఫ్టీఎల్లో ఇళ్లు కట్టుకుంటే కనీసం పట్టించుకునేవారు లేరని, ఎలాంటి ఆధారాలు లేకున్నా దురుద్దేశంతో తనపై కేసు పెట్టారని ఆక్షేపించారు. బేషరతుగా కేసు ఉపసంహరించుకోకపోతే హైడ్రా కార్యాలయం ముందు ధర్నా చేస్తామని చెప్పారు. తనపై నమోదు చేసిన కేసుపై కోర్టును ఆశ్రయిస్తారని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి తెలిపారు.